హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు ఈ వీడియోలో మనం వినబోయే కథ ఏంటో తెలుసుకునే ముందు మీ అందరికీ కూడా అదొక చిన్న రిక్వెస్ట్. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మీరు మంచి మంచి కథలు అనుకుంటే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరి ఇప్పుడు లేట్ చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. ఆదిత్య తన తండ్రి శేఖరంకి ఉన్నట్టుండి ఆరోగ్యం పాడవడంతో హాస్పిటల్లో చేర్పించాడు. శేఖరంని పరీక్షించే డాక్టర్లు ఏవో కొన్ని టెస్టులు రాసి వాటి రిపోర్ట్స్ వచ్చే వరకు కూడా ఈ మందులను వాడండి అని ప్రిస్క్రిప్షన్ రాసిచ్చారు. డాక్టర్ చెప్పినట్లే ఆదిత్య మందులు తీసుకొచ్చి తండ్రికి వేశాడు. తండ్రి విషయం తన తోడిబుట్టులకు చెప్పాలని ముందుగా అమెరికాలో ఉంటున్న తన అన్నయ్య శ్రీధర్కి ఫోన్ చేసి, ఈ ఉదయం నాన్నకు ఉన్నట్టుండి ఆరోగ్యం పాడైతే హాస్పిటల్లో చేర్పించామన్నయ్య అని చెప్పాడు ఆదిత్య. తమ్ముడు మాటలు విన్న శ్రీధర్, నాన్నగారు ఆరోగ్యంగానే ఉన్నారు కదా, అసలు ఏమైంది, డాక్టర్లు ఏమన్నారు అడిగాడు. ఇంకేం చెప్పలేదన్నయ్య, ఏవో కొన్ని టెస్టులు రాశారు, వాటి రిపోర్ట్స్ వస్తే కానీ చెప్పలేమంటున్నారు. అప్పటి వరకు వాడమని కొన్ని మందులు రాసిచ్చారు, అవి వేస్తున్నానన్నయ్య అన్నాడు ఆదిత్య. సరే, నాన్నగారికి ఏం కాదులే, నువ్వేం కంగారు పడకు, ఆ టెస్ట్ రిపోర్ట్స్ వచ్చాక నాకు ఫోన్ చేసి విషయం చెప్పు. ఇంతకీ మన శైలుకు ఫోన్ చేసి విషయం చెప్పావా అడిగాడు శ్రీధర్. అందుకు ఆదిత్య, అది ఊరికే కంగారు పడుతుందని ఫోన్ చేయలేదన్నయ్య. అయినా మన శైలు ఉండేది కూడా హైదరాబాద్లో కన్నా, ఫోన్ చేసి ఎంతసేపట్లో వస్తుందని పరిస్థితిని బట్టి ఫోన్ చేస్తానులే. సరే, నాన్నొకరే ఉన్నాడన్నయ్య అంటూ ఆదిత్య ఫోన్ పెట్టేశాడు. శేఖర్ని హాస్పిటల్లో చేర్చిన రోజున సాయంత్రం కల్లా టెస్ట్ రిపోర్ట్స్ వచ్చాయి. డాక్టర్ ఆదిత్యని తన రూమ్లోకి పిలిచి, మీ నాన్నగారికి రెండు కిడ్నీలు పాడయ్యాయి, కనీసం ఒక కిడ్నీ అయినా మార్పిడి చేయాలి, లేదంటే చాలా కష్టం అన్నాడు. డాక్టర్ చెప్పిన మాటలకి ఆదిత్య, నాన్న కిడ్నీలు పాడయ్యా, కిడ్నీ మార్పిడంటే కిడ్నీ దానం ఎవరు చేస్తారు, మందులతో నయం కాదా డాక్టర్ అడిగాడు ఆదిత్య. అందుకు డాక్టర్, లేదండి, మందులతో ఏవో కొన్ని రోజులు నెట్టుకు రావచ్చు, కానీ సమస్యకి పూర్తి పరిష్కారం దొరకదు అన్నాడు. మరిలా డాక్టర్, కిడ్నీ ఇచ్చే దాతలు ఎవరుంటారు, ఎంత డబ్బు ఖర్చు అవుతుంది అడిగాడు కంగారుగా. ఎంత ఖర్చు అనేది ఇప్పుడే ఏం చెప్పలేం, ముందు కిడ్నీ ఇవ్వడానికి ఎవరైనా ముందుకు రావాలి, ముందు మా హాస్పిటల్ తరపున ప్రయత్నిస్తాం, మీరు కూడా ప్రయత్నించండి అని చెప్పి డాక్టర్ నాకు రౌండ్స్కి వెళ్ళే టైం అయిందంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. విషయం విన్న ఆదిత్యకి ఒకటే కంగారుగా ఉంది. తమ శరీరంలో ముఖ్యమైన అవయాన్ని ఇవ్వడానికి ఎవరికి ముందుకొస్తారు, ఇప్పుడు ఎలా? నాన్నకి తన పరిస్థితి అని తెలిస్తే ఆయన తట్టుకోగలరా? తెలియకుండా జాగ్రత్త పడాలి. సరే, ముందు ఈ విషయం అన్నయ్యకి ఫోన్ చేసి చెప్పాలని ఆదిత్య శ్రీధర్కి ఫోన్ చేసి విషయం ఇది అని చెప్పాడు. అవతల వైపు శ్రీధర్ గొంతులో కూడా అదే కంగారు. ఏంటి, నాన్నకి రెండు కిడ్నీలు పాడయ్యా, మరెలా, డాక్టర్ ఏమన్నాడు అని. అందుకు ఆదిత్య, కిడ్నీ ఇవ్వడానికి ఎవరైనా ముందుకొస్తే ఆపరేషన్ చేస్తామన్నారన్నయ్య, వాళ్ళతో పాటు మనకు తెలిసిన వాళ్ళ ద్వారా ప్రయత్నించమని చెప్పాడు. నాకు చాలా కంగారుగా ఉందన్నయ్య అన్నాడు ఆదిత్య.
కంగారు పడకరా ఆదిత్య, ఎవరో ఒకరు ముందుకు వస్తారులే, ఎంత డబ్బైనా పర్వాలేదు ఇద్దాం అన్నాడు శ్రీధర్. సరే అన్నయ్య, డాక్టర్ విషయం నాతో చెప్పగానే నీకు ఫోన్ చేసి చెప్పాను. నాన్న దగ్గర ఎవరు లేరు, ఇక ఉంటానన్నయ్య అని చెప్పి ఆదిత్య ఫోన్ పెట్టేశాడు. ఆదిత్యకి ఇద్దరు చిన్నపిల్లలైన కారణంగా ఆదిత్య భార్య స్వాతి పిల్లలతో ఇంటి వద్దే ఉంది. ఆదిత్య ఒక్కడే హాస్పిటల్లో తండ్రిని చూసుకుంటున్నాడు. ఆ మరుసటి రోజు విషయం ఆదిత్య చెల్లెలు శైలుకి తెలియడంతో హాస్పిటల్కి వచ్చింది. తండ్రిని అలాంటి పరిస్థితిలో చూసిన శైలు తట్టుకోలేకపోయింది. ఇప్పుడు ఎలా అన్నయ్య, నాన్న తిరిగి కోలుకోవాలంటే కిడ్నీ మార్పిడి తప్ప మరో దారి లేదా అడిగింది శైలు. అందుకు ఆదిత్య, నేను డాక్టర్ని అదే అడిగానమ్మా, మందులతో నయం కాదన్నారు, మనల్ని కూడా కిడ్నీ ఇచ్చే వాళ్ళ గురించి ప్రయత్నం చేయమన్నారు అని చెప్పాడు ఆదిత్య. బయటి వాళ్ళు ఎవరో కిడ్నీ ఇవ్వడానికి ఎలా ముందుకొస్తారన్నయ్య అంది శైలు. ప్రయత్నం చేయటం తప్ప మనం చేయగలిగేది ఏం లేదమ్మా, ఆ భగవంతుడి మీద భారం వేసి వేచి చూడాలి. అనవసరంగా కంగారు పడకు శైలు, విషయం నాన్నకు తెలిసిందంటే ఆయన ఆరోగ్యం మరింత పాడవుతుంది అని తన చెల్లెల్ని ఓదార్చాడు ఆదిత్య. అలా వారం రోజులు గడిచిపోయాయి. తన్ని పరీక్షణానికి వచ్చిన డాక్టర్తో ఆదిత్య శేఖర్ నిద్రపోతున్నానుకుని, డాక్టర్ కిడ్నీ దానం చేయడానికి ఎవరైనా ముందుకొచ్చారా అడిగాడు. లేదా ఆదిత్య, మా ప్రయత్నం మేము చేస్తున్నాం, మరి కొన్ని రోజుల సమయం పట్టొచ్చు, అప్పటిదాకా మీ వంతు ప్రయత్నం మీరు చేస్తూ ఉండండి అని చెప్పాడు. అందుకు ఆదిత్య సరే డాక్టర్ అనటంతో డాక్టర్ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. కాసేపటికి తనని చూసి వెళ్ళి నాలుగు రోజులైందని శైలు మళ్ళీ హాస్పిటల్కి వచ్చింది. తను వచ్చిన టైంలో తండ్రి కోసం జ్యూస్ తీస్తున్న ఆదిత్యని, నువ్వు లే అన్నయ్య నేను తీస్తాను అని తండ్రి కోసం జ్యూస్ తీస్తూ, అన్నయ్య కిడ్నీ ఇవ్వడానికి ఎవరైనా ముందుకొచ్చారా అడిగింది కాస్త గట్టిగానే. ష్, కాస్త మెల్లగా, నాన్న నిద్రపోలే శైలు అని వాదించిపోతుంటే శేఖరం, ఎందుకురా ఆదిత్య విషయం నా దగ్గర దాచాలని చూస్తావు, ఇప్పుడు కాకుండా ఇంకొన్ని రోజులకైనా నేను పోవాల్సిన వాడినే కదరా, విషయం నాకు తెలియకుండా ఇంకెన్నాళ్ళని జాగ్రత్త పడతావు అన్నాడు కాస్త దిగులుగానే శేఖరం. విషయం తండ్రికి ఎలా తెలిసిందని ఆశ్చర్యంగా చూస్తున్న ఆదిత్యకి, ఇందాక డాక్టర్తో నువ్వు మాట్లాడుతున్నప్పుడు విన్నాన్రా. శైలు, ఆదిత్య ఇలా రండి, నా గురించి కంగారు పడకండి, అనవసరంగా మీ మనసు పాడు చేసుకోవద్దు సరేనా అని శేఖరం తన పిల్లలిద్దరికీ ధైర్యం చెప్పబోతుంటే ఆదిత్య, మీకేం కాదు నాన్న, తొందరలోనే ఎవరో ఒకరు మనకు దొరుకుతారు నాన్న, మీరు ప్రశాంతంగా ఉండండి అన్నాడు. ఇంతలో శైలు, ఆదిత్య అన్నయ్య, నాన్న మీ ఇద్దరికీ నేను ఒక విషయం చెప్పాలి అంది శైలు. ఏంటమ్మా అడిగాడు ఆదిత్య. మన నాన్న చూడటానికి వచ్చి ఇంటికి వెళ్ళాకే నేను ఈ నిర్ణయం తీసుకున్నాను. ముందే విషయం మీ బావగారితో చెప్పక మీకు చెప్దామనుకున్నాను, కానీ ఆయన ఆఫీస్ పని మీద క్యాంప్కి వెళ్ళారు కదా, ఫోన్లో ఈ విషయాలన్నీ మాట్లాడలేం.
అని నేను ఆయనకు చెప్పలేదు. ఆయన వచ్చాక చెప్పొచ్చులే అనుకున్నాను. కానీ పరిస్థితి మరింత విషమించకముందే నాన్నకి నా కిడ్నీని ఇవ్వాలనుకున్నానన్నయ్య అంది శైలు. శైలు మాటలకు ఆదిత్య తండ్రి శేఖరం ఒకసారిగా షాక్ అయ్యి, ఏంటి నీ కిడ్నీ ఇస్తావా అన్నారు. అవును, అందులో తప్పే ఉంది. బయటి వాళ్ళు ఎవరో త్యాగం చేసి వాళ్ళ కిడ్నీ ఇవ్వగలేంది నేనిస్తే తప్పే ఉంది అడిగింది శైలు. వద్దు తల్లి, నా కోసం ఎంతో భవిష్యత్తున్న నీ జీవితాన్ని ఆగం చేసుకోవద్దు. అసలే నీ పిల్లలిద్దరూ చిన్నవాళ్ళన్నాడు శేఖరం. అయితే ఏంటి నాన్న, రెండు కిడ్నీలు ఒకటి లేకుండా మరో కిడ్నీతో ఏ సమస్య లేకుండా బ్రతికేయొచ్చని డాక్టర్లు చెప్తున్నారు కదా, నాకేం కాదు నాన్న అంది శైలు. లేదమ్మా, అర్థలేని మీ మాటలతో నన్ను మరింత బాధ పెట్టద్దు. ఓ తండ్రిగా నా పిల్లలందరూ బాగుండాలని కోరుకోవడమే కానీ నా ప్రాణానికి మీ ప్రాణాన్ని అడ్డు వేస్తానంటే నేను ఒప్పుకోమనమ్మా అన్నాడు శేఖరం. ఎంత చెప్పినా వినకుండా తన కిడ్నీని ఇవ్వడానికి తల్లిని బలవంతంగా ఒప్పించి శైలు. సరే, నేను ఎంత చెప్పినా నువ్వు వినట్లేదు కాబట్టి అందుకు అల్లుడు గారు ఒప్పుకుంటేనే నీ కిడ్నీ నాకు ఇవ్వడానికి నేను ఒప్పుకుంటాను అన్నాడు శేఖరం. ఈలోగా నాలుగు రోజుల్లో ఆఫీస్ పని మీద క్యాంపుకి వెళ్ళిన శైలు భర్త రఘు ఇంటికి తిరిగొచ్చాడు. తండ్రి ఆరోగ్య పరిస్థితి గురించి వివరించి మా నాన్నకి నేను నా కిడ్నీ ఇవ్వాలనుకుంటున్నానని భర్తతో చెప్పింది శైలు. అందుకు రఘు, ఏం మాట్లాడుతున్నావు శైలు? అసలు నువ్వు మతుండే మాట్లాడుతున్నావా? నువ్వు మీ నాన్నకి కిడ్నీ ఇవ్వడం ఏంటి అడిగాడు రఘు. అందుకు శైలు, మా నాన్న బాగుండాలని కోరుకోవడం తప్ప అడిగింది. మీ నాన్న బాగుండాలని కోరుకోవడం తప్పు కాదు, అందుకు నీ కిడ్నీ ఇవ్వాలనుకోవడమే తప్పు. ఆ తర్వాత నీ ఆరోగ్య పరిస్థితి ఎలా ఉంటుందో ఆలోచించావా అడిగాడు రఘు. నాకేమవుతుంది, ఇంకో కిడ్నీతో నేను బాగానే ఉంటాను కదా అని చెప్పింది శైలు. అదంతా నాకు తెలీదు, నాకు ఇష్టం లేదని శైలుతో గొడవ పడ్డాడు రఘు. భర్తకి ఎంత నచ్చ చెప్పి చూసినా వినకపోవడంతో శైలు చాలా బాధపడింది. పెళ్ళయ్యాక పుట్టింటి వాళ్ళ గురించి ఆలోచించి నిర్ణయం తీసుకునే హక్కు ఆడవాళ్ళకు ఉండదా అని తనలో తానే కుమిలిపోయింది. అదే విషయం ఆ మరుసటి రోజు హాస్పిటల్కి వచ్చి తండ్రితో ఆదిత్యతో చెప్తూ బాధపడింది శైలు. అందుకు శేఖరం, చూడమ్మా శైలు, ఆడపిల్లకి పెళ్ళయ్యాక తన మీద సర్వ హక్కులు భర్తవేనమ్మా. అందుకే నేను మొదటి నుంచి వద్దని చెప్తున్నాను కదా. నా గురించి నువ్వేం బాధపడకు, ఆ భగవంతుడు ఏదో ఒక దారి చూపిస్తాలే అని తన కూతురికి ధైర్యం చెప్పాడు శేఖరం. ఇంతలో రౌండ్స్కి వెళ్తూ తన తండ్రిని చూడడానికి వచ్చిన డాక్టర్ని అడిగాడు ఆదిత్య. డాక్టర్, ఎవరైనా ముందుకొచ్చారా? ఇంకా ఎన్ని రోజులా నాన్న హాస్పిటల్లోనే ఉండాలి అడిగాడు. అందుకు డాక్టర్, కిడ్నీ డొనేట్ చేసే వాళ్ళు దొరకడం అంటే అంత మామూలు విషయం కాదు ఆదిత్య. ఓపికగా వెయిట్ చేయడం తప్ప మనం చేయగలిగేది ఏమీ లేదు. కావాలంటే మీ ఫ్యామిలీలో ఎవరో ఒకరు మీ నాన్న కిడ్నీ డొనేట్ చేయొచ్చు. అందుకు మీరు ఒప్పుకుంటే వెంటనే టెస్ట్ చేసి మీ నాన్నగారి కిడ్నీతో మ్యాచ్ అయితే వెంటనే ఆపరేషన్ చేస్తాం అన్నాడు డాక్టర్. అందుకు ఆదిత్య నుంచి ఎలాంటి సమాధానం రాకపోవడంతో పరిస్థితి అర్థం చేసుకుని డాక్టర్ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఇంతలో ఆదిత్య ఫోన్ మోగింది. అమెరికా నుంచి తన అన్నయ్య శ్రీధర్ శ్రీధర్ దగ్గర నుంచి ఫోన్. ఏరా ఆదిత్య, ఎవరైనా దాతలు ముందుకొచ్చారా కిడ్నీ ఇవ్వడానికి అడిగాడు. అందుకు ఆదిత్య తండ్రి కాస్త దూరంగా వచ్చి, లేదన్నయ్య, ఎంత ప్రయత్నం చేసినా ఎవరూ ముందుకు రావటం లేదు అని అంతకుముందు డాక్టర్ ఆదిత్య అన్న విషయం గురించి చెప్పాడు. అందుకు శ్రీధర్, మన కుటుంబంలో వాళ్ళ అది అది అని, సరే ఆదిత్య, నాకు అర్జెంట్ మీటింగ్ ఉంది, నేను మళ్ళీ ఫోన్ చేస్తాను చెప్పి ఫోన్ పెట్టేశాడు శ్రీధర్. ఆదిత్యకి విషయం అర్థమయ్యి అన్నయ్య కూడా నాలాగే ఆలోచిస్తున్నాడు అనుకుంటా అని అనుకున్నాడు. అలా ఓ నాలుగు రోజులు గడిచాక ఒకరోజు శేఖరం ట్రీట్ చేసిన డాక్టర్ దగ్గర నుంచి ఆదిత్యకి ఫోన్ వచ్చింది. ఆదిత్య, నీకు గుడ్ న్యూస్, మీ నాన్నకి కిడ్నీ ఇవ్వడానికి ఒకరు ముందుకొచ్చారు. అతనికి టెస్టులు అవి చేసి మీ నాన్న కిడ్నీతో మ్యాచ్ అయితే వెంటనే ఆపరేషన్ చేయొచ్చు అన్నాడు. అందుకు ఆదిత్య, మంచి విషయం చెప్పారు డాక్టర్ అని చాలా సంతోషించి, ఇంతకి వాళ్ళు హాస్పిటల్కి ఎప్పుడు వస్తామన్నారు అడిగాడు ఆదిత్య. ఈరోజు వస్తామన్నారు ఆదిత్య, సాయంత్రం కల్లా టెస్ట్ల రిపోర్ట్స్ వస్తాయి, ఆ తర్వాత చూడాలి అని చెప్పి ఫోన్ పెట్టేశాడు డాక్టర్. డాక్టర్కి చెప్పినట్టే శేఖరంకి కిడ్నీ ఇవ్వడానికి ఒప్పుకున్న అతను హాస్పిటల్కి వచ్చి డాక్టర్ని కలిశాడు. శేఖరంకి అతని కిడ్నీ మ్యాచ్ అవుతుందో లేదని టెస్ట్ చేస్తే ఆ కిడ్నీ శేఖరంకి మ్యాచ్ అవుతుందో తెలియడంతో డాక్టర్ ఆదిత్యకి ఫోన్ చేసి విషయం చెప్పి, ఇక మీ నాన్న గురించి ఎలాంటి టెన్షన్ పడాల్సింది లేదు, రెండు రోజుల్లో ఆపరేషన్ అన్నాడు. అందుకు ఆదిత్య సంతోషించి, నాన్నకి కిడ్నీ డొనేట్ చేయాలనుకుంటున్నా అతనిని కలవచ్చు డాక్టర్ అడిగాడు. అందుకైనా వాళ్ళ వివరాలన్నీ గోప్యంగా ఉంచాలని వాళ్ళు రిక్వెస్ట్ చేశారు. నేను వాళ్ళ పర్మిషన్ లేకుండా ఆ వివరాలేవి ఎవరికీ చెప్పొద్దు, అవన్నీ చాలా సీక్రెట్గా ఉంచాలి. అందుకు ఒకవేళ ఆయన ఒప్పుకుంటే ఆపరేషన్ పూర్తయ్యాక తప్పక అతన్ని కలిసి ఏర్పాటు చేశానని డాక్టర్ ఫోన్ పెట్టేశాడు. తనకి కిడ్నీ ఇవ్వడానికి ఎవరో ముందుకొచ్చారని తెలిసి శేఖర సంతోషపడాల్సింది పోయి బాధపడ్డాడు. తండ్రిని గమనించిన ఆదిత్య, ఏంటి నాన్నా అలా డల్గా అయిపోయారంటే? ఇక మీ ఆరోగ్యం గురించి ఎలాంటి దిగులు పడాల్సింది లేదు నాన్న, మీరు పూర్తిగా కోలుకోబోతున్నారు అన్నాడు ఆదిత్య. అందుకు శేఖరం, నాకు నేను కోలుకుంటాననే సంతోషం కన్నా నా వల్ల మరొకరి జీవితం ఇబ్బందులు పడేస్తున్న బాధనే ఎక్కువగా ఉందిరా. ఇంతకీ వాళ్ళెవరో మనం వాళ్ళని కలవచ్చా? నాకోసారి అతన్ని చూడాలందిరా అడిగాడు శేఖరం. డాక్టర్ని నేను అది అడిగాను నాన్న, అందుకైనా ఆ వ్యక్తి తన వివరాలు ఎవరికీ చెప్పొద్దన్నారట. వీలైతే మనం డిశ్చార్జ్ అయ్యి వెళ్ళిపోయేలోగా అతనితో కలిసి ఏర్పాటు చేస్తామన్నా నాన్న అని చెప్పాడు ఆదిత్య.
తండ్రికి ఆపరేషన్ తెలిసి అమెరికా నుంచి శేఖరం పెద్ద కొడుకు శ్రీధర్ వచ్చాడు. అనుకున్నట్టే శేఖరంకి కిడ్నీ ఆపరేషన్ పూర్తయింది. ఆదిత్య, శ్రీధర్ డాక్టర్తో మాట్లాడారు. నాన్నగారికి ఇప్పుడు ఏం ప్రాబ్లం లేదు కదా డాక్టర్ అని. ఆయనకి ఏ సమస్య లేదు, వారం పది రోజుల్లో పూర్తిగా కోలుకుంటారు అని చెప్పాడు డాక్టర్. శ్రీధర్, డాక్టర్ నాన్నకి కిడ్నీ డొనేట్ చేసిన అతన్ని మేము చూడొచ్చా అడిగాడు. అందుకైనా మీకు ముందే చెప్పాను కదా, వాళ్ళు వాళ్ళ వివరాలు మీకు తెలియనివ్వద్దన్నారని. సరే, మీరంతలా అడుగుతున్నారు కాబట్టి చెప్తున్నాను. ఆ వ్యక్తి పేరు రవి. అదిగో ఆ గదిలో ఉన్నాడు. కావాలంటే దూరం నుంచి చూసిరండి, అతన్ని డిస్టర్బ్ చేయొద్దు అని చెప్పాడు డాక్టర్. సరే డాక్టర్, చాలా thanks అని చెప్పి ఆదిత్య శ్రీధర్లు ఆ వ్యక్తి ఉన్న రూమ్ దగ్గరికి వెళ్ళి బయట నుంచి చూశారు. శ్రీధర్ ఆ వ్యక్తిని గుర్తుపట్టలేదు కానీ ఆదిత్య, అన్నయ్య అది మన రవి కదా అడిగాడు. రవినా? ఏ రవిరా అడిగాడు శ్రీధర్. మన చిన్నప్పుడు మన ఇంట్లో రంగమ్మ అని ఒక ఆవిడ పనిచేసేది కదా, ఆ రంగమ్మ కొడుకు రవి అన్నయ్య, సరిగ్గా చూడు, రవిలాగే ఉన్నాడు అని ఆదిత్య అంటంతో శ్రీధర్ తన మొహాన్ని గ్లాస్ డోర్కి దగ్గరగా ఆనించి చూశాడు. అవును, వాడు మన రవినే, కానీ వాడు నాన్న కిడ్నీ ఇవ్వడం ఏంటి? నాన్న విషయం వాడికి ఎలా తెలిసింది అడిగాడు శ్రీధర్. ఏమో అన్నయ్య, నాకు కూడా అది అర్థం కావట్లేదు. సరే పదా, డాక్టర్ బయట చూసి వెళ్ళిపోమాడు కదా అని శ్రీధర్, ఆదిత్య అక్కడి నుంచి వెళ్ళిపోయారు. శేఖర్కి స్పృహ వచ్చాక, నా కిడ్నీ డొనేట్ చేసిన వ్యక్తి వివరాలు ఏమైనా తెలిసాయా ఆదిత్య అడిగాడు. అందుకు ఆదిత్యకి డాక్టర్ చెప్పింది గుర్తొచ్చి, అతని వివరాలు మీకు తెలియనివ్వద్దన్నారని, కానీ తండ్రికి కిడ్నీ దానం చేసింది రవి అని తెలిసాక ఆదిత్య తనతో చెప్పకుండా ఉండలేకపోయాడు. వెంటనే, ఇందాకే తెలిసింది నాన్న, మీకు కిడ్నీ దానం చేసింది మరెవరో కాదు మన రవినే అన్నాడు ఆదిత్య. రవినా? ఏ రవి అడిగాడు శేఖరం. మన ఇంట్లో పనిచేసిన రంగమ్మ కొడుకు రవి నాన్న, వాడే మీకు కిడ్నీ ఇచ్చింది, నాకిందాకే తెలిసింది, మన పక్క వార్డులోనే ఉన్నాడు అని చెప్పాడు ఆదిత్య. విషయం తెలుసుకున్న శేఖరం తన ఒంట్లో ఓపిక లేకున్నా తన బలాన్నంతా కూడగట్టుకుని బలవంతంగా బెడ్పై నుంచి లేరా లేచి, పదరా ఆదిత్య, నేను వెంటనే రవిని చూడాలి అంటంతో ఆదిత్య శ్రీధర్ ఇద్దరు కలిసి మెల్లగా తనని తీసుకుని రవి ఉన్న వార్డుకు వెళ్లారు. అప్పటికింకా పూర్తిగా కోలుకుని రవి శేఖరం చూసి బెడ్పై నుంచి లేవబోయాడు. వద్దు రవి, నువ్వు పడుకో అని రవి పడుకున్న బెడ్పైనే శేఖరం కూర్చుని, ఎందుకు బాబు నా కోసం నువ్వు ఇంత పని చేశావు అడిగాడు శేఖరం.
అందుకు రవి, నాకు మీరు చేసిన దాంతో పోలిస్తే ఇదెంత మాస్టారు? నాకు మీరు జీవితాన్ని ఇచ్చారు. అందులో కొంతైనా మీ రుణాన్ని తీర్చుకునే అవకాశం వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది మాస్టారు అన్నాడు. నేనేం చేశానని నాకోసం నీ జీవితాన్ని త్యాగం చేశావు అంటూ బాధపడుతున్న శేఖరంతో, బాధపడకండి మాస్టర్, నాకేం కాదు, నేను పూర్తి ఆరోగ్యంగా ఉన్నాను. నాన్న చనిపోయి రోడ్డున పడే మమ్మల్ని ఆదరించి ఆశ్రయం కల్పించి అన్నం పెట్టారు. మీ పిల్లలిద్దరితో సమానంగా నన్ను చదివించారు. ఆ రోజు మీరు నాకు చదువు చెప్పించడం వల్లే కదా ఈరోజు నేను గొప్ప స్థాయిలో ఉన్నాను. నాకు జీవితాన్ని ఇచ్చిన మీకు ఈ మాత్రం చేయటం నా అదృష్టం మాస్టరు అంటూ తన రెండు చేతులతో రవి దండం పెట్టడంతో ఆదిత్య శ్రీధర్లు సిగ్గుతో తలదించుకున్నారు. మరి ఇదండి రోజు కదా. ఈ కథపై మీ విలువైన అభిప్రాయాన్ని నాతో కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. అలాగే ఈ కథ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఇలాంటిమైన మంచి మంచి కథలు అనుకుంటే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మరొక మంచి కథతో కలుసుకుందాం. Thank you for listening.